అదే. అంటే ఈరోజు ఆయన కొన్ని హామీలు ఇచ్చారు కదా!
ఆయన మాకు
మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం ఇస్తా ఉన్నాం గానీ, మూడు సిలిండర్లు ఇస్తానని చెప్పాను కానీ, ప్రతి ఇంటికి కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు, ఆడపిల్ల పది పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు పదిహేను వందలు, ఇంటింటికి మంచినీటి కుళాయి అని చెప్పేసి ఇలాంటి హామీలన్నీ కూడా ఆయన తీరుస్తారంటారా?
అవును. అవును.
ఏంటో ఇప్పటికే అప్పుల్లో ఉంది రాష్ట్రము, మరలా ఆయన ఎలా ఇస్తాడు ఇలాంటి హామీలు అని చెప్పి ఈరోజు వైసీపీ వాళ్ళు చేస్తున్న ఆరోపణ, ఏమంటారు?
అప్పుల్లో పెట్టింది ఎవరండి?
హ్మ్.
ఆహ్, ఎవరు పెట్టారు అప్పుల్లో? నువ్వు పెట్టావయ్యా జగన్మోహన్ రెడ్డి. మేం పెట్టలేదు.
హ్మ్.
హ్మ్. రాష్ట్రం విడిపోయి అంధకారమయంలో ఎ ఎటు పోవాలో త తల్లి లేని బిడ్డల్లాగా మిగిలిపోతే, ఒక తండ్రి దారి చూపించినట్టుగా ఒక ఒక ఆహ్, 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 రాజధానిని పెట్టి, అమరావతిని పెట్టి, ఇది రాజధాని.
హ్మ్.
ఆహ్, తర్వాత ఇది మన ఏపీ, దీని అభివృద్ధి కోసం ఒక సింగపూర్ లాంటి అలాంటి ఒక ఫారిన్ కంట్రీస్ లాగా తయారు చేయాలని ఆయన ఆహ్, అనుకుంటే, ఈ ఇవన్నీ మా వీళ్ళందరూ ఏంటంటే ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నారండి. అంత భయంకరమైన ఆహ్, చండాలమైన అప్పులు చేసేసింది జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్క మనిషి మీద ఎంత అప్పుందంటే మరి అంబానీకి తెలుసో, ఎవరికి తెలుసో మనకి తెలీదు గానీ ఆ! ఒక్క ప్రతి ఒక్క మనిషి మీద అంత అప్పు వేశారు.
హ్మ్. అదే.
మరి ఆహ్, ఆ అప్పులన్నీ మేం తీర్చుకోవాలో మరి ఏం ఏం చేస్తాడో మనకి తెలీదు. కానీ బాబుగారు అప్పులు చేయడం ఏమిటి?
హ్మ్.
ఆ! ఈ రాష్ట్రాన్ని ఇంకా ఆయన ఏ రకంగా ఇంత అప్పులు కూపం అంటారు కదా! దానిలో కూర్చేశారు కంప్లీట్‌గా.
హ్మ్.
దాన్ని ఎలా పైకి తీసుకురావాలి? ఆయనకొక విజన్ ఉంది. సో, వండర్‌ఫుల్ అడ్మినిస్ట్రేటర్ ఆయన. సో, దా ఆయనకున్న ఆ కొంత ఇప్పటికే ఆయన వయసు చాలా. సో, ఆహ్, ఆ చిన్న వయసు ఆహ్, ఆహ్, కొంతకాలంలో అయినా ఆయన రాష్ట్రానికి ఇంకా చేస్తే ఏపీ కొంచెమైనా బాగుపడుతుంది. లేకపోతే మేము ఏ హైదరాబాద్ ఎళ్ళిపోవాలి, ఏ బెంగుళూరు ఎళ్ళిపోవాలి, ఏ చెన్నై ఎళ్ళిపోవాలి, ఇలా వెతుక్కుంటున్నాం. ఏపీలో ఎక్కడ ఎవరు ఉండాలనుకోవట్ల.
అదే.
ఆ! ప్రతి ఒక్క మనిషి మీద అప్పు.
అంటే ఈరోజు మేము మళ్ళా మరలా గెలిస్తే ఆరు నెలల్లో రోడ్లు వేయిస్తాం రాష్ట్రం మొత్తం మీద అని చెప్పి మాట్లాడారు.
ఆహ్, ఆహ్, ఆ రోడ్ల సంగతి చెప్పాను కదండీ!
హ్మ్.
కింద మొత్తం అండి మట్టుంటుంది.
హ్మ్.
పైన తారు రోడ్డు.
హ్మ్.
ఆ పైన తారు రోడ్డుని ఓపెన్ చేస్తే మనకి ఆహ్, పల్లి చెక్క సంథింగ్ ఇదుంటుంది కదండీ! అలాగా చెక్కలు చెక్కలుగా ఊడొస్తున్నాయి రోడ్లు.
హ్మ్.
ఆహ్, అవి ఆ రోడ్ల మీద మేము ఏ రకంగా ఆహ్, వెళ్ళాలి?
హ్మ్. అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, నేను గెలిస్తే పన్నెండు లక్షల వాలంటీర్ ఉద్యోగాలు ఇస్తాను నిరుద్యోగులకి అని చెప్పి మాట్లాడుతున్నారు కదా!
ఏ రకంగా మేము అసలు ఈ వాలంటీర్లున్నారండి. వాళ్ళకసలు కనీసం మినిమమ్ కామన్ సెన్స్ ఉందా?
హ్మ్.
నువ్వెంత వ ఎంతకు పని చేస్తున్నావయ్యా? నీ నీకెవరిస్తారయ్యా పిల్లని?
హ్మ్.
నువ్వు ఐదు వేలకి, పది వేలకి పని చేస్తావా? నీ నీ చదువుకున్న క్వాలిఫికేషన్ ఏంటి?
హ్మ్.
నువ్వు ఏ బ్యాంక్ ఎంప్లాయీలో ఏ బ్యాంక్ ఎగ్జామ్ రాసుకున్నా, లేకపోతే బాబు గారు ఇన్ని ఆహ్, ఇండస్ట్రీస్ పెట్టారు. వాటిలో ట్రై చేసుకున్నా నీకు పాతిక వేలు, ముప్పై వేలు అంత సాలరీ వస్తుంది. నువ్వు ఐదు వేలకి, పది వేలకి ఊడిగం చేస్తానంటావు. నీవ్ నువ్వింకా ఎదగవా? ఒక వాలంటీర్‌ని నేను క్వెషన్ చేస్తున్నా. నువ్వింకా ఎదగవా? అక్కడే ఉంటావా? నిన్నక్కడే పెడతాడు జగన్మోహన్ రెడ్డి. వాలంటీర్‌గా నువ్వు పనిచేస్తే నువ్వు ఎంతకాలం అలాగే ఉంటావు.
అదే.
కాదు అని చెప్పి నువ్వు ముందరకొచ్చి వేరే డెసిషన్ తీసుకుంటే నువ్వు పాతిక వేలు సంపాదించుకుంటావు, ముప్పై వేలు సంపాదించుకుంటావు. ఇవాళున్న రోజుల్లో ఇవాళ రోజు గడవడానికి ఫైవ్ హండ్రెడ్ కూడా సరిపోవట్లేదండి పర్ డే.
సో, నువ్వు అలాంటప్పుడు ఐదు వేలు తెచ్చి పది వేలు తీసుకొచ్చి ఇంటిని ఎలా సమర్థిస్తావు? ఇంటి రెంట్ ఎంత కడతావు? మినిమమ్ ఆరు వేలు రెంట్ ఉంది. చిన్న ఇల్లైనా సరే. నువ్వు వాలంటీర్‌గా ఎంత తీసుకొస్తావు? ఆహ్, ఇవన్నీ వాలంటీర్స్ కొంచెం అవేర్‌నెస్ పెంచుకోవాలి.
అదే.
నన్ను అడిగితే మాత్రం నేను నా సలహా అది.
మరి ఓవరాల్‌గా రెండు నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా!
Yes sir.
ఈ ఎలక్షన్ ఎలా ఉండబోతుందంటారు?
ఈ ఎలక్షన్ అవును.
కొత్త ఓటర్లు కూడా రాబోతున్నారు. వాళ్ళకి కూడా ఏం చెప్తారసలు?
నేనైతే మాత్రం కొత్త ఓటర్లని ఒక్కసారి ఆలోచించమంట. స్టడీ చేయమంట. ఈ జగన్మోహన్ రెడ్డి ఆహ్, పెట్టే పాటలకి, లేకపోతే ఆహ్, షోయింగ్‌కి, లేకపోతే ఈ స్టిక్కర్ బ్యానర్స్‌కి, ఈ వీటన్నిటికి కాదు. ఒక థింకింగ్‌తో వాళ్ళు ఓన్‌గా ఇప్పుడిప్పుడే హ్మ్, what is ఆహ్, ఆహ్, ఇది అని చెప్పి వాళ్ళు రాబోతున్నారు కాబట్టి, ఈ వాళ్ళ జనరేషన్ బావుండాలి. వాళ్ళ ఫ్యూచర్ బావుండాలి. అంటే ఎవరు మనకి ఆహ్, సీఎంగా ఉండాలనేది ఆలోచించుకోవాలి. ఎందుకనంటే చంద్రబాబు నాయుడు గారి ఎక్స్‌పీరియన్స్ కొంచెం కాదండి. చాలా ఎక్స్‌పీరియన్స్ పర్సన్. సో, దాని గురించి ఒకసారి ఆలోచించి వాళ్ళు ఓటు వేసే ముందర ఒక్క నిమిషం ఆలోచించి వాళ్ళు TDP కి ఓటు వేస్తే వాళ్ళ భవిష్యత్తు బావుంటుంది. వైస్ వైసీపీకి ఓటు వేస్తే మురిగిపోతుంది. ఎందుకంటే అది పని చేయదు. సో, రాదసలు గవర్నమెంట్. వాళ్ళు ఓటు వేసిన దానికి ఫస్ట్ ఓటుకి ఒక ఆహ్, ఇది ఉంటుందనమాట. అరే! నేను ఓటు వేశాను, ఆహ్, పార్టీ గెలిచింది అనే ఒక ఇది కూడా ఉంటుందనమాట. అది నేనైతే మాత్రం ఫస్ట్ ఇప్పుడు వచ్చే ఓటర్స్‌కి నేను చెప్పదలుచుకున్నాను.